నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ఇప్పుడు కోలగట్ల వీరభద్ర స్వామి లెటర్ పెట్టినట్లుగా చూపెడుతున్నారు. అది కౌశిక్ గారిని, మామిడి అప్పలనాయుడు గారిని ఏజెంట్స్గా పంపించటం. అది ఈ లెటర్. ఆ రోజు మాత్రం ఈ లెటర్ ఎవరు చూపెట్టలేదు, ఈ లెటర్ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకేమైనా గ్యారంటీ ఉందా ఇది తర్వాత పొట్టించలేదని? మాకైతే ఏం గ్యారంటీ లేదు. అలాగే మనకి 17th నుంచి postal ballot room every day 4:30కి open చేస్తారని ఇంకొక వాట్సాప్ నా ఫోన్కి పంపించారు. కానీ దాని మీద డేట్ 16th అని ఉంది. ఇది 4:30, 17 4:30కి ఓపెన్ చేస్తారని, ఎవ్రీ డే ఓపెన్ చేస్తారని పంపించారు. కానీ డేట్ మాత్రం 16th అని ఉంది దానిపైన. సో ఈ విధంగా జరుగుతుంది. సో మనకి
ఎక్కడ కాంట్రవర్సీలు అవ్వాలని కానీ అవినీతి అవ్వాలని కానీ మా ఉద్దేశం కాదు. ఈరోజు అధికారులు అడ్డంగా దొరికిపోయి కొంతల్ని సమాధానం పంపించి గజిబిజి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. అధికారుల పట్ల మేము మొదటి నుంచి చెప్తున్నాం, వ్యవస్థ పట్ల మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, గౌరవం ఉంది. ఆ దిశగా మేము వెళ్తున్నాం అభ్యర్థులని. ఈరోజు వారు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అభ్యంతరకరంగా ఉన్నాయి. ఆ రోజు మేము మా అసెంబ్లీ అభ్యర్థి మేడం గారు కానీ, లేకపోతే ఇతర మా ఏజెన్సీ మా ఏజెంట్లు కానీ, లేకపోతే నాయకులు కానీ వెళ్ళేటప్పుడు ఆ రోజే మీరు చూపించాలి. ఆ రోజు నుంచి కూడా రెండో రోజు కూడా చూపించవచ్చు, కానీ ఏ రోజు మీరు చూపించలేదు. ఇది మాకే కాదు, మీడియాకు కూడా, మీకు కూడా చూపించలేదు పత్రాలను. ఈరోజు ఒక నకిలీ పత్రాలని సృష్టించి మేము పర్ఫెక్ట్గా చేసామంటే మీరు అడ్డగా దొరుకున్న తర్వాత మీరు ఏదో వాదించాలనుకుంటే దొరికేది కాదు. ఈరోజు ప్రజాస్వామ్యం అంతా కూడా సక్రమంగా ఉండాలని మేము ఆలోచించాం. ప్రజలందరూ గమనించారు.